అందరికీ నమస్కారం. ముందుగా నిన్న జరిగిన ఏషియన్ క్రికెట్ కప్ ట్వంటీ ట్వంటీలో భారత్ గెలవడం మరియు పాకిస్తాన్పై అద్భుత విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా పాకిస్తాన్ టీమును గమనిస్తే ఒకప్పటి పాకిస్తాన్ టీం చాలా టెరిఫిక్గా ఉండేది, పర్టికులర్లీ నైంటీ నైంటీస్లో. సో నైంటీస్ నుంచి టూ థౌజండ్ వరకు ఆ టీం చాలా గొప్ప గొప్ప ఆటగాళ్ళతో ఉండేదన్నమాట. సో ప్రజెంట్గా మాత్రం ఎవ్వరు ప్లేయర్స్ అంతగా కమిట్మెంట్తో ఉన్న ఆడతలేరు. సో అంతర్గత విభేదాలు ప్లస్ ఆ దేశం కూడా ఎక్కువగా టెర్రరిస్టు కార్యకలాపాలకు ఎక్కువగా అనుమతించడం, సో దానివల్ల క్రికెట్ ప్రాబల్యాన్ని పాకిస్తాన్ టీం కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా మనము నైంటీస్లోకి వెళ్తే nineteen ninety two world cup Pakistan Pakistan team win కావడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ నైన్లో పాకిస్తాన్ వరల్డ్ కప్ ఫైనల్ కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో నైంటీస్ నుంచి టూ థౌజండ్ వరకు పాకిస్తాన్ ప్లేయర్స్ను మనం ఒకసారి చూస్తే ముఖ్యంగా చాలా మంచి ప్లేయర్స్ ఉండేదన్నమాట. గ్రేట్ బ్యాట్స్మెన్స్ ఉండేది, great bowlers. Particularly Pakistan bowling team అనేది చాలా టెరిఫిక్గా ఉండేది. ముఖ్యంగా వసీం అక్రమ్ కానీ, వకార్ యూనిస్ కానీ, షోయబ్ అఖ్తర్ కానీ, సక్లైన్ ముస్తాక్ కానీ, అబ్దుల్ రజాక్ కానీ, సో ఈ బౌలర్స్ చాలా అద్భుతమైన బౌలింగ్ వేసేది. బ్యాటింగ్లో అమీర్ సోహెల్ కానీ, సయ్యద్ అన్వర్ కానీ, యూసఫ్ యోహనా కానీ, ఇంకా రషీద్ లతీఫ్ కానీ, మేయన్ ఖాన్ కానీ, సో ఇట్లాంటి గ్రేట్ బ్యాట్స్మెన్స్ కూడా పాకిస్తాన్ టీంలో ఉండేది. ఎప్పుడైతే టూ థౌజండ్ తర్వాత ఆ కంట్రీ అనేది పొలిటికల్గా అన్రెస్ట్కి వెళ్ళిపోయింది. అంటే పొలిటికల్గా ఆ దేశం అనేది కాన్స్టెంట్గా లేకుండా మిలిటరీ చేతిలోకి వెళ్ళిపోవడం, తర్వాత అనేక కారణాలతో political సిస్టమ్ అనేది చాలా అండరెస్ట్కి వెళ్ళడం జరిగింది. అప్పుడే ఈ పాకిస్తాన్ యువత అనేది స్పోర్ట్స్ వైపు కాకుండా ఎక్కువగా టెర్రరిస్ట్ వైపు మొగ్గు చూపడం జరిగింది. దానివల్ల క్రికెట్కు అనేది ఆ దేశంలో చాలా ప్రాబల్యాన్ని కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా ఆ దేశ యువత స్పోర్ట్స్ వైపు కాకుండా ఎక్కువగా ఈ అన్రెస్ట్కు అంటే అల్లర్లకు ఇట్లాంటి వాటికి ఎక్కువగా మొగ్గు చూపడం వల్ల కొత్తగా ఎప్పుడైతే నైంటీస్లో ఉన్న ప్లేయర్స్ను రిప్లేస్ చేసే ప్లేయరు మళ్ళా ఆ క్రికెట్ టీంలోకి రాలేకపోవడం జరిగింది. ఆ తర్వాత బోర్డులో కూడా చాలా విభేదాలు రావడం, చాలా అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఆరోపణలు రావడం, సో అంతర్గత విభేదాలు, ప్లేయర్స్ మధ్య కూడా విభేదాలు రావడం వల్ల ఒక కన్సిస్టెంట్గా పాకిస్థాన్ టీము నిలబడలేకపోయింది. సో ముఖ్యంగా ఆ తర్వాత టూ థౌజండ్ తర్వాత పాకిస్థాన్ టీం అనేది చాలా వరస్ట్ సిచ్యువేషన్లకు వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు కూడా కోలుకోలేకుండా ఆ టీం అనేది ఉండడం జరిగింది. సో ఎవరు కూడా కమిట్మెంట్తో ఆడే ప్లేయర్స్ లేరు. సో చాలా అంతర్గత విభేదాల వల్ల ఆ కెప్టెన్స్ అనేది కాన్స్టెంట్గా లేకపోవడం, సో ఇట్లాంటి కారణాల వల్ల పాకిస్థాన్ టీం అనేది చాలా చిన్న చిన్న జట్లతో కూడా, ఈవెన్ బంగ్లాదేశ్ కానీ ఇంకా కొన్ని చిన్న చిన్న జట్లతో కూడా ఆ టీము ఓడిపోవడం జరిగిందనమాట. ఎప్పుడైతే నైంటీస్లో ఉన్న కమిట్మెంట్ అనేది ఇప్పుడున్న ప్లేయర్స్లో అస్సలు లేదు. సో ఎవరైనా సరే నైంటీస్లో క్రికెట్ నైంటీ ఫైవ్ కానీ ninety six, ninety seven, ninety ఈ టైంలో ఎవరైనా క్రికెట్ అప్పుడు చూసిన వాళ్ళకు తెలుస్తుంది ఏంటంటే పాకిస్థాన్ టీం అప్పుడు చాలా అద్భుతమైన టీంగా ఉండేది. ఎవరిని ఏ ప్లేయర్ని పట్టుకున్నా కానీ చాలా టెరిఫిక్గా ఉండేది అనమాట. సో స్పిన్లో వచ్చేస్తే సక్లైన్ ముస్తాక్, ఫాస్ట్ బౌలింగ్లో వచ్చేస్తే వసీం అక్రమ్, సో వకార్ యూనిస్, షోయబ్ అఖ్తర్ అప్పుడే అప్పట్లోనే ఫాస్టెస్ట్ బౌలర్గా పేరు తెచ్చుకోవడం జరిగింది. తర్వాత అబ్దుల్ రజాక్ ఒక ఆల్రౌండర్గా, సో అమీర్ సోహెల్ ఫేస్ ఓపెనర్గా వచ్చేది, సయ్యద్ అన్వర్ ఓపెనర్గా వచ్చేది, ఇంజమాముల్ హక్ ఫస్ట్ డౌన్లో వచ్చేది, యూసఫ్ యోహనా సెకండ్ డౌన్లో వచ్చేది. సో ఇట్లా చాలా ప్లేయర్స్ చాలామంది పేరు అనేది అప్పట్లో మారుమోగేది అనమాట ఈ క్రికెట్ క్రికెట్ ప్లేయర్స్. సో ఆ ఒర ఎరా అనేది ఇప్పుడు పూర్తిగా కనుమరుగు కావడం జరిగింది. ఇప్పుడు పర్టికులర్గా ఏషియన్ కప్పు ఫైనల్కు ఎంత చిన్న చిన్న జట్లతోని గెలిచి అటు ఇటుగా వచ్చి ఫైనల్కు రావడం జరిగింది. కానీ అసలు పోటీ కూడా ఇవ్వలేని జట్టుగా ఆ జట్టు తయారు కావడం జరిగిందనమాట. సో ఇలానే కాక రెచ్చగొట్టే అంటే బ్యాటింగ్ ఫీల్డింగ్లో రెచ్చగొట్టే విధానం, సో ఒక క్రమశిక్షణ లేకపోవడం, సో సీనియర్స్ను రెస్పెక్ట్ లేకపోవడం, సో ఇట్లాంటి వాటి వల్ల ఆ టీం అనేది ప్రజెంట్గా అధపాతాల్లోనికి వెళ్ళడం జరిగింది. ఏమైనా యుద్ధ యుద్ధం జరిగినప్పుడు ఒక రెచ్చగొట్టే కార్యక్రమాలు, ఇట్లాంటి బోర్డర్ బోర్డర్లో ఇట్లా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే అక్కడ రెచ్చగొట్టే కార్యక్రమాలు ఇట్లాంటివి బాగా ఓవర్గా చేసి, ప్లస్ అక్కడ ఉన్న ప్లేయర్స్కు సరి అయిన పారితోషకాలు ఇవ్వక, సో ఆ దేశం చాలా లోటులోకి వెళ్ళిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన బీసీసీఐ చూస్తే వరల్డ్లోనే రిచెస్ట్ బోర్డుగా బీసీసీఐ ఉంది. కానీ పీసీబీ అనేది పాకిస్థాన్ క్రికెట్ బోర్డు అనేది అంత గొప్పది కాదు. ప్లస్ అందులోనూ చాలా అవినీతి ఉందని చెప్పి చాలామందిని సస్పెండ్ చేయడం, సో ఇట్లాంటి కార్యక్రమాలు అనేది ఆ టీంలో జరగడం వల్ల ఆ టీం అనేది పోటీలోకి అసలు క్రికెట్లో <clears throat> పోటీ కూడా ఇవ్వలేనంత జట్టుగా తయారు కావడం జరిగింది. ఇప్పుడున్న ప్లేయర్స్లో కూడా ఏ ఒక్క ప్లేయర్ కూడా అంతగా పేరొందిన ప్లేయర్ కాదు. ఏ ఒక్క ప్లేయర్ కూడా అంత మంచి రికార్డ్స్ లేవు, అంత మంచిగా కమిట్మెంట్తో ఆడే ప్లేయర్ కూడా ఎవరూ లేరు. సో ఇప్పుడున్న పాకిస్థాన్ జట్టుకు అప్పుడున్న పాకిస్థాన్ జట్టుకు చాలా తేడాలు రావడం జరిగిందనమాట. సో ఇప్పుడు మన ఇండియా టీంకి వస్తే ఇండియన్ టీంకి వస్తే ఇండియన్ టీంలో డే బై డే ప్లేయర్స్ బాగా ఆడుతున్నారు. కొత్త కొత్త ప్లేయర్స్ కొత్త కొత్తగా రన్స్ చేస్తున్నారు. పర్టికులర్లీ ఐపీఎల్ వల్ల కొత్త కొత్తగా టాలెంట్ క్రికెటర్స్ ముందుకు వస్తున్నారు. సో దీనివల్ల భారతదేశ క్రికెట్ టీం అనేది ప్రపంచంలోనే one of the best cricket టీమ్గా ఎదగడం జరిగింది. సో మన ప్లేయర్స్కి వస్తే మన ప్లేయర్స్ రోహిత్ శర్మ కానీ, విరాట్ కోహ్లీ కానీ, ఇంకా చాలామంది ఇట్లా గ్రేట్ ప్లేయర్స్ మన టీంలో ముందుకు వస్తుంటే పాకిస్తాన్లో మాత్రం ఎవ్వరు కూడా అంత దరిదాపులో కూడా ఇండియన్ క్రికెట్ స్టాండర్డ్స్కు దరిదాపులో కూడా రావట్లేదు. సో ఈ విషయంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అనేది చాలా ఫెయిల్ అయిందని చెప్పాలి. సో ఆ టీం ముఖ్యంగా టీంలో క్రమశిక్షణ లోపం అనేది చాలా కట్టేసినట్టు చెప్తుంది అనమాట. సో అందుకు ఎగ్జాంపుల్ ఏంటంటే Kirsten Gary Kirsten Pakistan cricket team కోచ్గా కూడా వెళ్ళడం జరిగింది. చాలామంది కోచ్గా వెళ్ళడం జరిగింది. ఎవరు కూడా పాకిస్తాన్ టీం గురించి ఒక కమిట్మెంట్ టీం అని చెప్పి, ఒక గొప్ప టీం అని చెప్పి ఎవరు కూడా చెప్పట్లేదు అనమాట. ఎందుకంటే ఆ ప్లేయర్స్లోనే అంతర్గత విభేదాలు, సో అసహనం, సో ఇట్లాంటి కారణాల వల్ల ఆ టీం అనేది ప్రజెంట్గా అధపాతాలోనికి వెళ్ళడం జరిగింది. సో నైంటీస్లో ఉన్న మరి ప్లేయర్స్ వాళ్ళు ఎవరైనా గైడెన్స్ ఇచ్చి అంటే వాళ్ళ సీనియర్స్ను స్ఫూర్తిగా తీసుకొని ఎవ్వరు రావట్లేదు. కానీ ఇండియాలో మాత్రం సచిన్ టెండూల్కర్ను ఇంకా పెద్ద మంచి ప్లేయర్స్ను స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది క్రికెటర్స్ పుట్టుకొస్తున్నారు, మంచి మంచి రికార్డ్స్ను క్రియేట్ చేస్తున్నారు, ఎన్నో గొప్ప విజయాలను భారతదేశానికి అందిస్తున్నారు. కానీ పాకిస్తాన్ క్రికెట్ మాత్రం ఎవ్వరూ అంత స్టాండర్డ్ క్రికెట్ కాదు. ఇప్పుడున్న పర్టికులర్గా ఈ టీం అయితే one of the worst team అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆసియా కప్లో ఒక మూడు సార్లు మనతో పోటీ చేస్తే కనీసం అసలు పోటీ కూడా ఇవ్వలేకుండా ఉందన్నమాట. సో కనీసం క్రికెట్ అంటే వన్ టు వన్ ఆడాలి, కానీ కనీసం పోటీ కూడా ఇవ్వకుండా ఆ జట్టు అధపాతాల్లోనికి వెళ్ళిపోయడం జరిగింది. ఎందుకంటే ఏ దేశమైనా పొలిటికల్గా మంచిగా ఉండి పొలిటికల్ రాజ ఆ లీడర్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉంటే ఆ దేశం స్పోర్ట్స్ కూడా మంచి ముందంజలో ఉంటుంది. ఈ విషయంలోనే కాకుండా ఏ స్పోర్ట్స్ విషయంలో కూడా పాకిస్తాన్ అంతగా పేరొందలేదు. ఇప్పుడు మన భారతదేశం కనీసం ఒలింపిక్స్లో కానీ, ఇంకా ఏషియన్ అథ్లెటిక్స్లో కానీ, ఇంకా ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం, పతకాలు వస్తున్నాయి. స్పోర్ట్స్ పరంగా భారతదేశం చాలా ఇంప్రూవ్ అయింది, బడ్జెట్ కేటాయిస్తుంది. ఇట్లా దీనివల్ల ఔత్సాహిక యువత అనేది చాలా ముందుకు వస్తుంది. కానీ పాకిస్తాన్లో మాత్రం ఏ క్రీడ కూడా అంతగా అసలు ఆ స్పోర్ట్స్ అనేదే పాకిస్తాన్కు లేకుండా వెళ్ళిపోయింది అనమాట. సో కేవలం ఏంటంటే ఆ దేశం అనేది అనిశ్చితి వల్ల, చాలా అవినీతి వల్ల, సో ఒక టెర్రరిస్టులు ఎక్కువగా ఉండడం వల్ల ఆ దేశంలో స్పోర్ట్స్ అనేది స్థానం లేకుండా ఈరోజు పాకిస్తాన్ క్రికెట్ టీం అనేది అధపాతాళానికి వెళ్ళడం జరిగిందనమాట. Thank you.